ఇటీవల దొంగలు రెచ్చిపోతున్నారు. అందుకే ఇంటికి తాళం వేసి వెళ్లాలంటే భయపడుతున్నారు జనాలు. ఎందుకంటే బయటకు వెళ్లి వచ్చేసరికి తాళం పగలగొట్టి మరీ చోరీలకు పాల్పడుతున్నారు. అంతేకాదు, శివారు ప్రాంతాల్లో రాత్రివేళ ఎక్కువగా ఇళ్లల్లో చొరబడుతుంటారు దొంగలు. గాఢ నిద్రలో ఉండగా చప్పుడు కాకుండా దొంగలు ఇల్లు కొల్లగొట్టేస్తుంటారు. అందుకే ఓ వ్యక్తి అదిరిపోయే ఐడియా వేశాడు. దొంగలు ఇంట్లోకి చొరబడితే వెంటనే నిద్ర మేల్కొనేలా ఏర్పాటు చేశాడు. అతను ఐడియాకి నెటిజన్లు మెచ్చుకుంటున్నారు. దొంగలు తలలు పట్టుకుంటున్నారు.
ఓ ఇన్స్టాగ్రామ్ యూజర్ షేర్ చేసిన ఈ వీడియోని చూస్తే ఓ వ్యక్తి తన ఇంట్లో దొంగలు పడితే వెంటనే తెలుసుకోవడానికి తలుపు గడియకి దగ్గరగా ద్వారబంధానికి ఓ మేకు కొట్టాడు. ఇప్పుడు ఆ మేకుకి ఓ స్టీల్ కంచం తగిలించాడు. ఆ కంచంలో సగభాగం తలుపును కవర్ చేసింది. ఇప్పుడు తలుపు గడియే తీగానే డోర్ కదిలి కంచం కింద పడింది. స్టీల్ కంచం కింద పడితే ఇంక చెప్పేదేముంది, పెద్ద శబ్దం వచ్చింది. ఇదండి అతగాడి ఐడియా. ఒకవేళ రాత్రి సమయంలో ఎవరైనా తలుపు తెరవాలని ప్రయత్నం చేస్తే కంచం కింద పడి పెద్ద శబ్దం వచ్చి అందరికీ తెలుసు. ఈ ట్రిక్ చాలా మందిని ఆకట్టుకుంటోంది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇప్పటికే ఈ వీడియోని పది లక్షల మందికి పైగా వీక్షించారు. ఒకటి పాయింట్ రెండు లక్షల మందికి పైగా లైక్ చేశారు. ఈ వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్లు చేశారు.